హాయ్ అండి, అందరికీ నమస్కారం. మానవులను కష్టాల నుండి గట్టెక్కించే వ్రతమే సంకటహర చతుర్థి వ్రతం. ప్రతీ నెల కృష్ణపక్షం చతుర్థి రోజున అంటే పౌర్ణమి తరువాత వచ్చే నాలుగవ రోజున ఈ సంకటహర చతుర్థి వ్రతం ఆచరించాలి. ఈ నెలలో నవంబర్ పంతొమ్మిదవ తేదీన మంగళవారం సంకటహర చతుర్థి వచ్చింది. ఒకవేళ ఈ సంకటహర చతుర్థి మంగళవారం నాడు వస్తే దాన్ని అంగారక సంకటహర చతుర్థిగా జరుపుకుంటాము. ఇలా రావటం చాలా అరుదుగా జరుగుతుందని పండితులు చెబుతున్నారు. కార్తీక మాసంలో వచ్చే సంకటహర చతుర్థి మహాశక్తివంతమైనది. అందులోనూ మంగళవారం వచ్చే అంగారక సంకటహర చతుర్థి ఇంకా శక్తివంతమైనది. ఈ రోజున ఎవరైతే గణపతిని పూజిస్తారో అలాంటి వారికి జీవితంలో ఎటువంటి సమస్యలు రాకుండా గణనాథుడి ఆశీర్వాదిస్తాడు. మరి ఇంతకీ శక్తివంతమైన ఈ అంగారక సంకటహర చతుర్థి వ్రతం ఏ విధంగా ఆచరించాలి, పూజ ఏ విధంగా చేసుకోవాలి, పాటించాల్సిన నియమాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కార్తీక మాసంలో సంకటహర చతుర్థి నవంబర్ పద్దెనిమిది అనగా సోమవారం రాత్రి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై నవంబర్ పంతొమ్మిది అనగా మంగళవారం రాత్రి తొమ్మిది గంటల వరకు చవితి తిథి ఉంటుంది. చంద్రోదయ సమయానికి ఏ రోజైతే చతుర్థి తిథి ఉంటుందో ఆ రోజున సంకటహర చతుర్థిని జరుపుకుంటాము. కాబట్టి నవంబర్ పంతొమ్మిదవ తేదీన సంకటహర చతుర్థి వ్రతాన్ని జరుపుకోవాలని పండితులు తెలియజేస్తున్నారు. మనకి కాలం కలిసి రానప్పుడు ఏ పని చేపట్టినా సరే ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఇలా ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే సంకటహర చతుర్థి రోజున గణపతి వ్రతాన్ని ఆచరిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోయి మీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఒక్కసారి ఈ వ్రతాన్ని చేసి చూడండి, ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు అనేది వస్తుంది. అంతటి శక్తి ఈ సంకటహర చతుర్థి వ్రతానికి ఉంటుంది. కార్తీక మాసంలో ఈ వ్రతాన్ని ఆచరించే వారికి అంతులేని ఐశ్వర్యము, ఊహించని అదృష్టము కలుగుతుంది. కార్తీక మంగళవారంతో కలిసి వచ్చిన ఈ చతుర్థి ఇంకా పవిత్రమైనది మరియు శక్తివంతమైనది. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు సంకటహర చతుర్థి రోజున అనగా కార్తీక మంగళవారం నాడు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని గుమ్మం ముందు పద్మం ముగ్గును వేయాలి. పూజ చేసే స్త్రీలు ఎర్రని వస్త్రాలు ధరించి వ్రతాన్ని ఆచరిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. స్త్రీలు తమ కాళ్లకు పసుపు రాసుకొని ఈ చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి. పూజను ప్రారంభించే ముందు మీ పూజా గదిలో కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోవాలి. గణపతి పటాన్ని శుభ్రంగా తుడుచుకొని గంధము, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. గణపతి పటాన్ని పూలతో అలంకరించండి. అలాగే పూజా గది ముందు ముగ్గును వేయాలి. నువ్వుల నూనెతో గణపతి ముందు రెండు దీపాలను వెలిగించాలి. దీపంలో ఐదు వత్తులను వేసి దీపారాధన చేయాలి. దీపం వెలిగించాక దీపానికి నమస్కారం చేసుకుని దీపం దగ్గర ఒక పుష్పం పెట్టాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఎర్ర వస్త్రం తీసుకొని వినాయకుడి పటం ముందు పెట్టి ఆ వస్త్రానికి గంధము, కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత మీ కోరికను మనసులో తలుచుకుంటూ ఓం గం గణపతయే నమః అని మనసులో అనుకుంటూ మూడు గుప్పెళ్ళ బియ్యం పోసి రెండు తమలపాకులు, రెండు వక్కలు, రెండు ఎండు ఖర్జూరాలు, అలాగే పదకొండు లేదా ఇరవై ఒకటి రూపాయల దక్షిణ పెట్టి ఆ వస్త్రాన్ని మూటలాగా కట్టి గణపతి పటం ముందు ఉంచాలి. ఈ మూటను ముడుపుగా భావించాలి. ఈ ముడుపుకి నమస్కారం చేసుకుని గణపతి స్తోత్రం చదవాలి లేదా ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు చదివి స్వామి ముందు పెట్టిన ముడుపుకు ధూపం వేసి కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పించి హారతి ఇచ్చి గణపతికి నమస్కారం చేసుకుని ఐదు ప్రదక్షిణలు చేసి మీ పూజ గదిలో ఉన్న అక్షింతలను తీసి మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలపైన వేసుకోండి. ఈ వ్రతం చేసేవాళ్ళు ఉపవాసం ఉంటే మీరు చేసే వ్రతానికి రెట్టింపు ఫలితం ఉంటుంది. ఉపవాసం ఉన్నవాళ్ళు సాయంత్రం చంద్రుడిని చూసిన తర్వాత మీ ఉపవాసాన్ని విరమించాలి. ఉపవాసం చేయలేని వారు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయను అలాగే వెల్లుల్లిని కూడా లేకుండా చూసుకోండి. సాత్వికమైన ఆహారాన్ని మాత్రమే భుజించండి. ఉదయం ఈ విధంగా గణపతి పూజ చేసే సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఉదయం పూజ చేసుకున్నట్టుగానే గణపతి ముందు దీపం వెలిగించి ఇంటి ముందు కూడా రెండు దీపాలు వెలిగించాలి. సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో స్నానం చేసి ఇంట్లో దీపం వెలిగించి ఉదయం వినాయకుడికి కట్టిన ముడుపును విప్పి ఆ ముడుపులో ఉన్న బియ్యంతో పొంగలి చేసి గణపతికి నివేదించి మీ కుటుంబమంతా ప్రసాదంగా తీసుకోవాలి. మూటలోని తమలపాకులు, వక్కలు, ఖర్జూరాలను కూడా ప్రసాదంగా తినాలి. మూటలో ఉన్న దక్షిణ పదకొండు లేదా ఇరవై ఒకటి రూపాయలు కుదిరితే గణపతి ఆలయంలో హుండీలో వేయండి, లేదంటే మీ బీరువాలో పెట్టుకోండి.
ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు మధ్యాహ్న సమయంలో అసలు నిద్రపోకూడదు, మంచం మీద కూర్చోకూడదు. ఈ వ్రతాన్ని చేయలేని వారు గణపతి ఆలయానికి వెళ్ళి వినాయకుడికి గరికను సమర్పించి పదకొండు ప్రదక్షిణలు చేస్తే ఖచ్చితంగా గణపతి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. ఈరోజు చేసే పూజలో గరికను ఖచ్చితంగా ఉండాలి. గణపతికి ఇష్టమైన వాటిలో గరిక ఒకటి. ఈ పూజలో ఏది ఉన్నా లేకపోయినా గరిక మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. కాబట్టి ఇరవై ఒకటి గరిక పోచలను తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి ఆ గరికను గణపతికి సమర్పించి మీ మనసులో ఉన్న కోరికను గణపతికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికలైనా సరే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. ధనాన్ని ఆకర్షించడంలో యాలకులు బాగా పనిచేస్తాయి. కాబట్టి మీ ఇంటి సంపద విపరీతంగా పెరగాలని, మీ భర్త బాగా సంపాదించాలని ఈ సంకటహర చతుర్థి నాడు ఇరవై ఒకటి యాలకులతో ఒక యాలకుల మాలను తయారు చేసి మీ పూజా గదిలో ఉన్న గణపతి పటానికి వేయండి. పూజ పూర్తయిన తర్వాత యాలకుల మాలను తీసి మీరు డబ్బు పెట్టే ప్రదేశంలో పెట్టుకోండి. మీ డబ్బు రెట్టింపు అవుతుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా ఉంటారు. ఈ సంకటహర చతుర్థి రోజున రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. రావి చెట్టు నీడలో నిలబడినా చాలు, మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. కాబట్టి ఈ చతుర్థి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తే దేవతలందరి ఆశీర్వాదం లభించటంతో పాటు మీ ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షం కూడా ఉంటుంది. సంకటహర చతుర్థి రోజున ఈ శక్తివంతమైన వ్రతాన్ని చేయటం వల్ల ఆర్థికపరమైనటువంటి సమస్యలు, అప్పుల బాధలు తీరి కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ జాతక దోషాలు తొలగిపోతాయి. సంకటహర చతుర్థి రోజున పేదలకు అన్నదానం, వస్త్రదానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. చతుర్థి రోజున చేసే ఏ చిన్న దానమైనా సరే గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఈ ప్రత్యేకమైన రోజున గణేశుణ్ణి పూజిస్తే మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ చతుర్థి రోజున చేసే పూజల వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాల నుండి విముక్తిని పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కార్తీక మాసంలో మంగళవారంతో కలిసి వచ్చిన ఈ అంగారక చతుర్థి రోజున గణపతిని పూజించి మీ సమస్యలు, కష్టాల నుండి గట్టెక్కి కోరిన కోరికలు నెరవేర్చుకొని గణపయ్య అనుగ్రహాన్ని, ఆశీస్సులను పొంది ఆనందంగా జీవించండి.